నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ప్రధాన అంశాలు. సైబర్ నేరాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మద్దూర్ ఎస్సై మహమ్మద్ అలీ సూచన. జిల్లా కలెక్టర్ మరియు జిల్లా పోలీస్ కమిషనర్ విజయకుమార్ ఆదేశాల మేరకు జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ మరియు తెలంగాణ సాంస్కృతిక సారథి సంయుక్త ఆధ్వర్యంలో గురువారం రాత్రి మద్దూరు పోలీస్ స్టేషన్ పరిధి సలాక్పూర్ గ్రామంలో కనువిప్పు కళా బృందం ద్వారా ప్రజలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మద్దూర్ ఎస్సై మహమ్మద్ అలీ మాట్లాడుతూ, సైబర్ నేరాలు విస్తరిస్తున్న నేపథ్యంలో ప్రతి పౌరుడు అప్రమత్తంగా ఉండాలని, బ్యాంకు అధికారులమని ఫోన్ చేసి భయభ్రాంతులకు గురిచేసి ఓటీపీ, ఖాతా వివరాలు, ఆధార్ నెంబర్ అడిగితే ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వవద్దని, అనుమానాస్పద వ్యక్తుల ద్వారా సైబర్ మోసం జరిగితే వెంటనే 1930కు కాల్ చేసి ఫిర్యాదు చేయాలని సూచించారు. అలాగే మంత్రాలు, తంత్రాలు అంటూ మూఢనమ్మకాలు నమ్మవద్దని, ఏ సమస్య ఉన్నా నేరుగా పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేయవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ వంగ బాలరెడ్డి, సిద్దిపేట పోలీసులు, కనువిప్పు బృంద సభ్యులు బాలు, రాజు, తిరుమల, సాంస్కృతిక సారథి టీం లీడర్ శ్యామ్ సుందర్, సారథి, కవి గాయకులు పిన్నింటి రత్నం, హరిప్రసాద్, శ్రీనివాస్, భిక్షపతి, సిద్ధులు, చందు తదితరులు పాల్గొని గ్రామ ప్రజలకు అవగాహన కల్పించారు.
ఇప్పుడు వరి ధాన్యాలు కొనుగోలు సీజన్ ఉంది. మీ వరి కొనుక్కుంటారు, కొనుక్కొని మీ ఓటీపీ నంబర్ చెప్పండి, మీ బ్యాంక్ అకౌంట్లో పైసలు పడతాయని చెప్తారు. అవి ఎవరు అడగరు, ఎవరు కూడా చెప్పొద్దు. ఆ పడిన పైసలు మొత్తం ఆ సైబర్ నేరగాళ్ళు అంతా మీ పైసలు దోసుకొని వెళ్ళిపోతారు. దాని తర్వాత మీరు పోలీస్ స్టేషన్ వచ్చినా లాభం ఉండదు. కాబట్టి ఎవరి గిట మీరు ఓటీపీలు కానీ మరియు ఆధార్ కార్డ్ నంబర్ కానీ చెప్పకండి. నెక్స్ట్, ఈ కాలంలో పిల్లలు, యూత్, జనరల్గా యూత్ పిల్లలు ఈ గాంజాకు అలవాటు పడుతారు. గాంజా ఫస్ట్ బీర్లతో స్టార్ట్ అయింది. ఆ బీర్లు ఇడిచిపెట్టి ఇప్పుడు గాంజా. ఆ చెరువు పక్కకు, చెరువు కుంటలలో, లేకుంటే ఏదో చెట్ల కింద కూర్చొని సిగరెట్ తాగడం, హుక్కాలా తయారు చేస్తారు ఇట్లా. అవి మీరు అబ్జర్వ్ చేసి మాకు ఫోన్ చేస్తే ఆ పిల్లలకి తీసుకుపోయి మేము ఫస్ట్ కౌన్సిలింగ్ ఇస్తాం. ఆ కౌన్సిలింగ్ వాళ్ళ సెట్ అయితే మంచిది, లేకుంటే గాంజా గిట దొరికితే వాళ్ళకు జైలుకు పంపడం జరుగుతుంది. జైలు నుంచి రావాలంటే మర్డర్ కేసు కన్నా పెద్ద కేసు ఇది, గాంజా కేసు అంటే. అది జాగ్రత్త, మీ పిల్లలకు మీరు కాపాడుకోండి. మీ పిల్లలు ఎటువంటి యాక్టివిటీస్ చేసినా మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఆ పిల్లలకు ఫస్ట్ పిల్లలకు తల్లిదండ్రులకు అందరు కౌన్సిలింగ్ చేసిన తర్వాత మానకుంటే అప్పుడు కేసు చేస్తాం. కానీ మీ పిల్లల భవిష్యత్తు మీ చేతిలోనే ఉంటుంది, మీరు చూడండి, జాగ్రత్త ఉండండి. నెక్స్ట్, ఈ చిన్న చిన్న పిల్లలు బండ్లు నడిపిస్తారు లైసెన్స్ లేకుండా.
లైసెన్స్ లేకుండా బండి నడిపిస్తే ఆ పిల్లగానికి 25,000 జుర్మానా, తల్లిదండ్రులకు 50,000 జుర్మానా, 6 నెలలు జైలు శిక్ష పడుతుంది. మళ్ళీ అట్లా చేస్తారా? లేకుంటే మీ పిల్లలకు వయసు వచ్చిన తర్వాత లైసెన్స్ తీసుకొని బండ్లు ఇస్తారా? మీరే డిసైడ్ చేసుకోవాలి అది. అప్పుడు లబోలిబో మొత్తుకున్నా ఏం చేయలేకపోతాం. అది పక్కా, అది చాలా స్ట్రిక్ట్ ఉంటుంది. నెక్స్ట్ బండి పెద్ద మనుషులు గిట్ట బండి నడిపిస్తేప్పుడు హెల్మెట్ వేసుకోండి. ఇంకొకటి ఎస్పెషల్లీ ఇప్పుడు సిద్దిపేట డిస్టిక్లో డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి బండి దొరికితే 10,000 జుర్మానా. మీకు అందరికీ తెలుసు, రోజు పేపర్లో చూస్తుర్రు. మీ సలాక్పూర్ అతని గిట్ట ఒకటి దొరికిండు నాకు. దొరికిండా? 10,000 కట్టిండా? మళ్ళీ 10,000 వడ్డీగా వస్తాయా? రావు కదా. అందు గురించి తాగి బండి నడిపించద్దు. మీరు గిట్ట ఆడోళ్ళు మీ భర్తలు తాగి బండి నడిపిస్తే మంచిగా హాయిగా ఇంకా కూర్చొని పోతుర్రు. మీరు చెప్పొచ్చు కదమ్మా, నువ్వు తాగినో నీ బండి ఎక్కను, నువ్వు బండి ఆ తాగి బండి నడిపించి ఎవరికైనా యాక్సిడెంట్ చేస్తే మర్డర్ కేసే ఇక. యాక్సిడెంట్ కేసు కాదు, ఇప్పుడు మర్డర్ కేసే ఇక. మళ్ళీ మర్డర్ కేసు అయితే ఏమవుతుంది మీకు తెలుసు కదా. ఉన్న ఇల్లు అమ్ముకోవాలి, పొలం అమ్ముకోవాలి. అట్లా చేస్తారా?
జాగ్రత్త అన్నో రామన్న, ఆదమరిచితే ఆగమురో అన్నో మల్లన్న. నీరగాళ్ళతో జాగ్రత్త అన్నో, ఆదమరిచితే ఆగమురో అన్నో మల్లన్న. నీరగాళ్ళతో జాగ్రత్త అన్నో రామన్న, ఆదమరిచితే ఆగమురో అన్నో మల్లన్న. నీరగాళ్ళతో జాగ్రత్త. ఆధారు నెంబరు చెప్పమంటారు, ఓటీపీని నెంబర్ అడుగుతారు, ఓటీపీని నెంబర్ అడుగుతారు, ఓటీపీ అధికారులమని మోసపుచ్చుతారు. అకౌంట్ నెంబరు చెప్పమంటారు, అకౌంట్ నెంబరు చెప్పమంటారు. ఓ తమ్మి, నువ్వు గనుక నువ్వు గనుక నువ్వు గనుక నెంబరు ఇస్తే అన్నో రామన్నా, బ్యాంకు లూటీ చేస్తారు రో అన్నో మల్లన్న. అన్నో రామన్న, ఆదమరిచితే ఆగమురో అన్నో మల్లన్న. ఓ తమ్మి, మనం బ్యాంకులో పోయినా కానీ ఈ నెంబరు జర పైసలు తీసి బిడ్డ అంటారు, తర్వాత అన్నకి ఫోన్ నెంబర్ ఇవ్వాలంటారు. కానీ మనమందరం కూడా అప్రమత్తం ఉండాలని కోరుకుంటూ, మొబైల్ ఫోను ఎవ్వరడిగినా నమ్మి మనమును ఇవ్వద్దు.
తన్నా నమ్మి మనమును ఇవ్వొద్దన్నా. ఆపదుందని అడుగుతారన్నా, అసలుకు ఎసలు పెడతారు రన్నా, అసలుకు ఎసలు పెడతారు రన్నా. ఓ తమ్మి, మాయ మాటలు, మాయ మాటలు, మాయ మాటలు నమ్మొద్దే అన్నో రాజన్నా, ఆదమరిచితే ఆగమురో అన్నో బాలన్నా, మాయ మాటలు నమ్మొద్దే అన్నో. పట్టణాలను వదిలిన రన్నా.